ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రెస్టీజియస్ గా తీసుకున్న ప్రోగ్రాం పేదలందరికీ ఇల్లు ఈ ప్రోగ్రాం కింద మూడు సెంట్లు రూరల్లో రెండు సెంట్లు అర్బన్ లో ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతున్నాం అని చెప్పేసి మనం చేస్తాం పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇళ్ల పట్టాల పంపిణీకి మార్గదర్శకాలను జారీ చేయడానికి చేసిన ప్రతిపాదనకు రాష్ట మంత్రి మండలి ఆమోదం తెలిపింది దీంట్లో ఏంటంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకటి మండలి దృష్టికి తీసుకురావడం జరిగింది దాంట్లో ఏంటంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్ ద్వారా కూడా హౌసింగ్ స్కీమ్ లో లోన్ పొంది ఉండకూడదు అప్లికెంట్స్ అందరూ కూడా బీపీఎల్ ఫ్యామిలీగా ఉండి అంతేకాకుండా వాళ్ళకు కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండాల్సిన అవసరం ఉంది మెట్ట ప్రాంతం ఐదు ఎకరాలకు మించి ఉండకూడదు మాగాని ప్రాంతం రెండున్నర ఎకరాలకు మించి ఉండకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తా విధంగా గతంలో ఇళ్ల స్థానాలు ఇచ్చారు కొన్ని వేల మంది లక్షల మంది వారిచ్చిన ఇచ్చిన లేకపోతే వారు సెలెక్ట్ చేసిన లేఅవుట్లు నివాసయోగ్యం కాదని లేకపోతే కొన్ని లో ఏరియా ఆల్మోస్ట్ చెరువుల్లో ఇచ్చారని లేకపోతే బరెల్ గ్రౌండ్స్ పక్కన ఉన్నాయని చెప్పేసి చాలా మంది అసలు ఒక్క ఇల్లు కూడా కట్టుకున్న లేవు వేల లేఅవుట్స్ లో వాళ్ళందరికీ కూడా ఇంత ముందు ఇచ్చిన లొకేషన్ రద్దు చేసి వారికి మళ్లీ తిరిగి అర్బన్ లో అయితే రెండు సెంట్లు రూరల్ అయితే మూడు సెంట్లు ఎందుకంటే కొంతమందికి నివాసం ఒక చోటున్నారు ఎక్కడో ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఇచ్చారు సో అటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్లి మేము ఇల్లు కట్టుకోలేము అని ఏదైతే చెప్పారో అటువంటి వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు అర్బన్ మూడు సెంట్లు రూరల్ లో అని చెప్పేసి మనం చేస్తాం అదే విధంగా కొన్ని లేఅవుట్స్ లో ఇల్లు చాలా మంది కట్టారు కానీ ర్యాండమ్ గా అక్కడక్కడ కొంతమంది ఇల్లు కట్ల అవన్నీ ఖాళీగా ఉండిపోయినాయి వాటి మూలంగా దోమలు కానివ్వండి లేకపోతే డ్రైనేజ్ వాటర్ కానివ్వండి అవన్నీ నిలబడటం పక్క ఇళ్ల వాళ్ళకి ఇబ్బందికరంగా ఉండటం ఆ ల్యాండ్ ఓనర్స్ కి ఏమో ఇంట్రెస్ట్ లేకపోవడం అక్కడ కట్టడానికి రకరకాల కారణాల మూలంగా అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ అలాట్మెంట్ క్యాన్సిల్ చేసి మళ్లీ ఎవరైతే ఇల్లు కట్టుకుంటానికి సుముఖంగా ఉన్నారో వాళ్ళకి తిరిగి అలాట్ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా